ధరణిలో ఆకిల్లు దండి సంసారం
మదన సుందరిలో దండి సంసారం మదన సుందరిలో.
దయగల్ల మాయన్న తల్లి గారిల్లే
మదన సుందరిలో తల్లి గారిల్లే మదన సుందరిలో.
మాయన్న బిడ్డలు నేనడగబోదు
మదన సుందరిలో నేనడగబోదు మదన సుందరిలో.
తొమ్మిది కుడుకాలు
తోపురైకాలు మదన సుందరిలో తోపురైకాలు మదన సుందరిలో.
పట్టవరబోయన నీ బిడ్డ ఓడి
మదన సుందరిలో నీ బిడ్డ ఓడి మదన సుందరిలో.
పన్నెండు కుడుకాలు
పట్టు రైకాలు మదన సుందరిలో పట్టు రైకాలు మదన సుందరిలో.
పట్టవరబోయన్న నీ బిడ్డ ఓడి
మదన సుందరిలో నీ బిడ్డ ఓడి మదన సుందరిలో.
మేనొల్లకి రాదు మెప్పియ రాదు
మదన సుందరిలో మెప్పియరాదు మదన సుందరిలో.
మేలైన దరువాద దాటనే రాదు
మదన సుందరిలో దాటనే రాదు మదన సుందరిలో.
నా తొల్లకి ఇయ్యొచ్చు నడక నడవచ్చు
మదన సుందరిలో నడక నడవచ్చు మదన సుందరిలో.